Hi friends, good morning. Welcome back my channel. Me Padma vathi maradani. ఇవాళ వచ్చేసి ఏం కర్రీ వండుతున్నానంటే చూపిస్తారండి. చుక్కకూర ఎండు రొయ్యలు వండుతున్నాను. ఎలా వండాలో చూపిస్తాను అనమాట. ఇది వచ్చి 2 కట్టలు చుక్కకూర తీసుకున్నాను. ఎండు రొయ్యలు, పచ్చిమిర్చి, ఆనియన్. మీకు కావాలంటే ఎండు రొయ్యలు నచ్చపోతే ఎండు చేపలైనా వేసుకోవచ్చు. ఇది ఎలా వండాలో చూపిస్తాను అనమాట. స్టవ్ వెలిగించుకుని ముందు బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని కర్రీకి సరిపడా పసుపు, ఆ పసుపులోనే ఈ ఎండు రొయ్యలు వేసుకోవాలి. ఎండు రొయ్యలు వేసుకొని కొంచెం పచ్చి వాసన పోయే వరకు ఈ ఎగినీళ్ళు చూద్దాం. రొయ్యలు అయితే ఎగినాయి కదా. ఇప్పుడేమో దీనిలోకి ఆనియన్, పచ్చిమిర్చి వేసుకుందాం. వేసుకొని ఒకసారి కలిపేసుకొని సిమ్లో పెట్టుకొని మూత వేసుకొని కొద్దిసేపు మగ్గనిద్దాం. ఆనియన్ అయితే మగ్గిందో లేదో చూద్దాం. ఆనియన్ అయితే మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లోకి ఈ చుక్కకూర ఉంది కదా, కడిగి పెట్టుకున్న చుక్కకూర వేసుకొని దీనికి సరిపడా ఉప్పు వేసుకుందాం. ఆకుకూర కాబట్టి తక్కువ పడుతుంది ఉప్పు. తర్వాత ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసుకొని సిమ్లో పెట్టి మగ్గించుకుందాం. ఆకుకూర వేసాం కదా, చుక్కకూర మగ్గిందో లేదో చూద్దాం. ఇదైతే మగ్గిపోయింది. ఇప్పుడు దీనికి సరిపడా కారం వేసుకుందాం. వేసుకొని ఒకసారి కలిపేసుకొని మళ్ళీ సిమ్లోనే ఉడకనిద్దాం. వాటర్ వేయక్కర్లేదు, సరిపోద్ది. ఇది ఆకుకూరలో ఉన్న వాటర్. మూత పెట్టేసుకొని ఉడకనిద్దాం. కర్రీ అయితే రెడీ అయిందో లేదో చూద్దాం. కర్రీ అయితే రెడీ అయిపోయింది. చుక్కకూర ఎండు రొయ్యలు. మీరు ఎప్పుడన్నా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి, బాగుంటుంది. గోంగూర అంటే గ్యాసు వండుకోకూడదు అనుకున్న వాళ్ళు ఈ చుక్కకూర యూజ్ చేయొచ్చు. ఎందుకంటే గోంగూర టైప్ అయి పుల్లగా ఉంటుంది అనమాట. ఇంకా చల్ల చల్లగా పెరుగు. ఇదే నేను చేశాను కదా అమ్మడి బీరకాయ పచ్చడి. ఇదే మా ఫ్రెండ్ పంపించింది అనమాట, టమాటా కొత్తిమీర పచ్చడి. ఇదే వేడివేడిగా రైస్. ఇది మా ఇంట్లో today special. మీ ఇంట్లో స్పెషల్ ఏంటో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.